నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సంపత్ గారిని చూసేసరికి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ గుర్తుకొచ్చింది కదండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారితోటి నాది టూ ఇయర్స్గా అనుబంధం నడుస్తూనే ఉందండి. చిల్లపల్లి వారికి సంబంధించి మంగళగిరి పట్టులో ఏమంటే మనం ఒక వంద నూట యాభై వీడియోలో చేస్తుంటాం.
చేస్తుంటాం.
ఎప్పుడూ కూడా మంగళగిరి పట్టులో వెరైటీలు ఇస్తూనే ఉన్నాం కదండి.
ఎప్పటికప్పుడు మార్పులు చేయాలి. మార్పులకు తగ్గట్టుగానే మనం మారుస్తున్నాం, కలర్స్ మారుస్తుంటాం.
అవును, మన నేత మన పట్టు. సో అందుకోసం ఇక్కడే తయారవుతాయి మన రాష్ట్రంలో. సో దీనికి సంబంధించి ఏంటంటే మంగళగిరిలో కొత్త పుంతలు తొక్కుతూ కొత్త కొత్త శారీస్ని చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారు సేమ్ పట్టు సేమ్ కానీ కొత్త కొత్త డిజైన్స్ తోటి వస్తున్నారండి. నేను చెప్పాను కదా, విజయవాడ నా పర్సనల్ వర్క్ మీద వచ్చాను. ఆ ఫంక్షన్కి వెళ్ళి అలాగే వచ్చేసాను. ఇంకా మళ్ళీ శారీ మార్చుకోవడం కూడా కుదరలేదు. నేను వెంటనే సంపత్ గారికి కాల్ చేయటం, సంపత్ గారు అమ్మ చాలా కొత్త స్టాక్ ఉన్నాయి రండి, పెళ్లి ముహూర్తాలు కదా అన్నారు. సో నేను బయలుదేరి వచ్చేసాను. ఇక ఈ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తానండి. వీడియోని మీరు అసలు స్కిప్ చేయకండి. నమస్తే సంపత్ గారు, చాలా రోజులకి కదా, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, చాలా రోజులకి వచ్చాము. అంటే సీజను కొత్త కొత్త వెరైటీస్ వస్తున్నాయి.
అవును అవును, నేను రాలేకపోయాను.
మీరు వచ్చారని చెప్పగానే రమ్మని చెప్పింది, అందుకే ఈ టైం అయినా సరే.
అవును అవును, నేను కూడా ఇవాళ అనుకోకుండా విజయవాడకి రావటం, వెంటనే నేను మీకు ఫోన్ చేసి చెప్పడం కూడా జరిగిందండి. సో మరి ఇక మనం ఆలస్యం చేయకుండా శారీస్ చూసేద్దాం.
ఇదిగోమ్మా మన చీరలు గ్యాప్ బార్డర్లు ఇప్పుడు ఫ్యాషన్లో మంగళగిరి మీద తయారు చేసింది.
అచ్చా, గ్యాప్ బోర్డర్ ఎంత నుంచి ఉంటాయండి ఇవి ధర?
ఇవి సుమారుగా మనకి రేట్లు అయితే మటుకు చాలా తక్కువ అమ్మా. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కదా, రెండు వేల ఎనిమిది వందల రూపాయల దగ్గర నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉన్న వెరైటీస్ ఉన్నాయి.
అచ్చా, ఇది ఇప్పుడు మనం చూపించే వెరైటీస్ ఇవాళ.
ఇవి ఈరోజు చూపించేయి.
సో గిఫ్టింగ్ పర్పస్గా పెళ్ళిళ్ళకి లేదంటే లెహంగాలకి ఇంక మీ ఇష్టం, మంగళగిరి పట్టు ఎలా కావాలంటే అలా వాడచ్చు.
ఎలాగైనా సరే. ఇది ఎందుకంటేనమ్మా ఇంత మోడల్స్గా ఎప్పటికప్పుడు మారుస్తున్నాం. షాపుల వాళ్ళు బాగా వస్తున్నారమ్మా, చాలా హోల్సేల్గా బాగా ఇదైపోతుంది, అందరూ వస్తున్నారమ్మా.
ఓ సంతోషం. మరి మా సబ్స్క్రైబర్లు ఏం అంటలేదా? వస్తున్నారా?
అది మటుకు తేజస్విని పట్టు చీరలకి మొన్న పెళ్లి బేరం అమ్మా, వాళ్ళు వచ్చారు, ఒంగోలు నుంచి వచ్చారమ్మా.
Thank you అండి.
మీ పేరే చెప్పారు.
Thank you అండి, thank you.
అంతా తీసుకున్న తర్వాత బిల్లు వేసిన తర్వాత చెప్పారమ్మా, అమ్మ పేరు చెప్తే మాకు nagasree diaries పేరు చెప్తే డిస్కౌంట్ ఇస్తామన్నారు అని. అది మాన్యువల్గా చేసి చేసాము. కానీ చాలా సంతోషం వేసిందమ్మా.
సంతోషం.
అప్పటి వరకు వాళ్ళు చెప్పకుండా ఉండి చాలా హ్యాపీగా అసలు వాళ్ళు ఎంత సంతోషపడ్డారంటేనమ్మా, వాళ్ళు మీది అవి కూడా జ్యువెలరీ కూడా ఏదో తీసుకున్నారంట, పాప మ్యారేజ్కి హైదరాబాద్ వచ్చినప్పుడు తీసుకున్నారంటమ్మా, అవి కూడా చెప్పారు.
లాస్ట్ బిల్లుకి వచ్చాక ఆహా, ఓ ఓ సంతోషం.
అవన్నీ చెప్పి చూపించారమ్మా ఫోటోలు. అంటే మామూలుగా చెప్పటం కూడా కాదు.
అవునవును.
అదేంటంటేనమ్మా మాకు
అండ్ మొన్న కూడా గుంటూరులో పేరు మర్చిపోయాను, ఆవిడ మెసేజ్ కూడా చేశారు, నేను చిల్లపల్లికి వెళ్తున్నానండి పట్టు చీరలు తీసుకోమంటారా అని. వెళ్ళండి కొత్త కలెక్షన్ ఉందన్నాను, తీసుకున్నారట. ఆవిడ ఒక పట్టు చీర తీసుకున్నారట.
వాళ్ళు హైదరాబాద్ వెళ్ళారంటమ్మా, వేరే చోటకి వెళ్ళారంట.
మేడం గారు తేజస్విని పట్టు చీర అది ఏంటంటేనమ్మా కొన్ని కొన్ని అది మాటలు చెప్పుకుంటానికి ఎట్లా ఉంటుందంటే ఆ సర్లే అనిపిస్తుంది. వాళ్ళు ఊరికనే గుర్తొచ్చిందంట అంతే. చాలా వరకు తీసుకోవాల్సిందే ఎక్కడెక్కడో అనుకున్నారంట. తేజస్విని పట్టు చీరలు అని చెప్పి నాగశ్రీ మేడం చెప్పారు, అది గుర్తొచ్చేసిందంట అంతే, ఆగిపోయి వచ్చేసారమ్మా.
గుర్తొచ్చి వచ్చారు.
సుమారు రెండు లక్షల రూపాయలు తీసుకున్నారు, చాలా హ్యాపీ అయ్యారు వాళ్ళు.
పోన్లేండి, సంతోషం. ఇంత అంటే మనం శుభకార్యాలకి చీరలు ఇవ్వడం అనేది మనకు చాలా ఆనందాన్ని ఇస్తుందండి, అంతే.
అందుకనేనమ్మా ఇప్పుడు మనము ఇంత మోడల్స్, ఇన్ని వెరైటీస్, ఇంత వెరైటీ మంగళగిరి చీరలకు పెడుతున్నాము, ఇంత స్పెషల్ చీరలు.
అవును. అవును.
ఇది చూడండి, అది మన మహారాణి బార్డరు, ఇది చిత్రాణి బార్డరు.
కానీ ఎంత బాగుందో, ఇది కూడా చాలా బాగుందండి.
ఇంతకు ముందు సాదా చేసామమ్మా, ఇప్పుడు కాంట్రాస్ట్లో చేయించాం.
కాంట్రాస్ట్లో కానీ బాగుందండి, చాలా బాగుంది.
ఇవి కలర్స్ కానీ ఇది కానీ మా షాప్కి వచ్చిన వాళ్ళు చెప్తారండి, మాకు రాకుండా ఉండి వీడియోలు చూస్తే అదేంటోలే ఆ ఏముందిలే అనుకుంటారు.
అవును
ఆ కలర్స్ కానీ క్వాలిటీ మెయింటెనెన్స్ మెయిన్, అన్నిటికంటే ఫస్ట్
అవును. మనకి మామూలుగా వీడియోలు ఇలా చూసినప్పుడు నార్మల్గా అనిపిస్తుంది కానండి, వీళ్ళు ఇచ్చే క్వాలిటీ చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు ఆయన చెప్పినట్టు మీరు ఒకసారి డైరెక్ట్ స్టోర్కి రాగలిగితే మీరు హాయిగా నచ్చినవన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
సూపర్. అది స్టోర్కి రావాలి, స్టోర్కి వస్తే తెలుస్తుంది.
అవును. వందే భారత్ ఎక్కేస్తే హాయిగా గుంటూరు దిగిపోయి మీరు పర్చేజ్ చేసేసుకుని మళ్ళీ వెళ్ళిపోవచ్చు, మళ్ళీ సాయంత్రం వందే భారత్కి వెళ్ళిపోవచ్చు.
హైదరాబాద్ ఒక్కళ్ళ కోసమే కాదండి, అమ్మ ఇండియా వైడ్గా చేస్తున్నారు, అందరూ అక్కడెక్కడి నుంచో వచ్చారండి.
<laughs> అందరూ అందరూ రావచ్చు.
ఇదిగోండి మహారాణి బార్డరు, ఇంతకుముందు తెలుసు, ఇది బార్డర్ అసలు మార్చం.
అవును.
మహారాణి ఒకటి, యువరాణి ఒకటి, ఈ బార్డర్ మార్చం మనం. కానీ దాంట్లో రకరకాల మార్పులు చేస్తున్నాం.
అవును.
ఇప్పుడు ఈ కలర్ కాంట్రాస్ట్ పెట్టాము, ఈ కలర్స్ చూడండి, ఇది మన స్పెషల్, ఇది చిల్లపల్లి హ్యాండ్లూమ్ స్పెషల్ అంటే ఇది.
అవును.
ఇలాగా స్పెషల్గా తయారు చేస్తున్న వెరైటీస్ ఉంటాయి ప్రతిదీ కూడా.
కానీ చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ ఇవాళ వీడియోలో ఏంటంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్లు అండి. మనం రెగ్యులర్గా చూసే బార్డర్స్లో కాకుండా డిఫరెంట్ వచ్చాయి. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్ కాటన్ నుంచి కావాలంటే చిల్లపల్లి హ్యాండ్లూమ్ని మీరు విజిట్ చేయాల్సిందే.
ప్రైసు
ఇది మనకి గుంటూరుకు వెళ్ళే హైవే మీదే ఉంటుంది. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు అందరికీ అడ్రస్ తెలుసు. కొత్తగా ఇంకెవరైనా చూసేవాళ్ళకి కూడా నేను మళ్ళీ చెప్తున్నాను ఫోన్ నెంబర్స్.
ఊర్లోకి వెళ్ళవసరం లేదు, ఊరికి ఆపోజిట్లో హైవే మీద కొండపనేని టవర్స్ దగ్గర అంటే చెప్తే సరిపోతుంది.
అవును, ఇది కూడా ఎంత బాగున్నాయండి. ఈసారి అయితే కలెక్షన్ చాలా బాగుందండి కదా. ఇది కూడా అద్భుతంగా ఉంది చీర.
ఇది కలర్స్ డైయింగ్ సీజన్ కోసం చేయించింది, తీసుకోండి అమ్మా.
పక్కన పెడుతున్నానండి, చాలా బాగుంది ఈ శారీ. <laughs> అంటే బార్డర్లు డిఫరెంట్గా వచ్చాయండి.
అమ్మ ఎల్లో కాంబినేషన్స్,
ప్లెయిన్ వచ్చి మనకి శారీ అంతా బార్డర్లు డిఫరెంట్గా వచ్చాయి.
పెద్ద బార్డర్లు వచ్చి
నెక్స్ట్ ఇది కొంచెం పట్టు మిక్స్ అవుతుంది కదండి, ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టమ్మ, వన్ ట్వంటీ కౌంట్ యార్ను.
ఎంతవరకు ఉంటాయండి ఇవి ధర?
ఇవి five thousand four thousand five hundred నుంచి ఫైవ్ థౌజండ్ వరకు వస్తాయమ్మా.
స్టార్ట్ అవుతాయి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయండి, చాలా బాగా ఇష్టపడతారు పెద్దవాళ్ళందరూ కూడా.
కం అసలు ఇంకా దాని గురించి ఆలోచించే అవసరం లేదమ్మా. మంగళగిరి పట్టు చీర అంటే కంప్లీట్ లైట్ వెయిట్, మనొక్కళ్ళ దగ్గరే కాదు అందరి దగ్గర అదే ఉంటుంది.
లైట్ వెయిట్ కదా, ఎక్కడ తీసుకున్నా కూడా మనకి కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుందండి.
కాకపోతే మీ చూడాల్సింది ఏంటంటే అది క్వాలిటీ చూసుకోండి, అది చూడండి అంతే.
కాకపోతే కలర్స్, డిజైన్స్, క్వాలిటీ అనేది చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో అంతే. <laughs> అవును.
రండి మంగళగిరి వస్తే చాలు.
అవును.
మంచిగా హ్యాండ్లూమ్ చీర పెట్టాలనుకోండి ఫంక్షన్కి, చీర చూడండి ఇట్లాగా
వావ్! చాలా బాగుంది ఈ శారీ కూడా. చాలా బాగుంది కదా, గ్రాండ్ లుక్ ఇస్తుందండి, చాలా బాగుంది.
గ్రాండ్గా వస్తాయి.
ఇప్పుడు సమ్మర్లో ముహూర్తాలు ఉన్న వాళ్ళకి ఇవి బాగుంటాయండి, ఎందుకంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, హాయిగా కట్టుకున్నా కూడా మీరు కంఫర్ట్ ఫీల్ అవుతారు.
లైట్ వెయిట్ అమ్మా,
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా మన నేత.
ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ మన సంస్కృతి.
<chuckles> ఇది కూడా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్స్ అమ్మ మనం సొంతంగానే డైయింగ్ చేయిస్తున్నాం మేము.
హ్మ్. అచ్చా! ఆహా!
లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ నాలుగు వేలు ఐదు వేలు చెప్తున్నారని తక్కువ రేట్లో ఉండవు అనుకోవద్దు. పద్దెనిమిది వందల రూపాయల నుంచి మనది స్టార్టింగ్ ప్రైస్ అమ్మ.
హ్మ్. అచ్చా! హ్మ్.
అది చిన్న బార్డర్ వస్తుంది.
హ్మ్.
కాడ నుంచి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ వరకు మంగళగిరి పట్టు చీరలు ప్యూరు
ఓహ్! ఇది కూడా చాలా బాగుందండి. మంచి పింక్ చెక్స్ తోటి చాలా అందంగా ఉంది ఈ శారీ అయితే. నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది
ట్రెడిషనల్ గ్రీన్కి
కదా. గ్రీన్ కూడా చాలా బాగుంది.
బేబీ పింక్కి కాంబినేషన్స్ అమ్మ ఇది చూడండి,
హ్మ్.
ఎక్కడా ఉండదు.
కాంబినేషన్.
బేబీ పింక్ అంటే నావీ బ్లూ మెరూనో రెడ్డో అలా వేస్తారు.
అవును.
ఇది మన కాంబినేషన్.
హ్మ్. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
మంచిగా ఉండాలి, కొత్తగా అనిపించాలి చీర, హ్యాండ్లూమ్ చీర యంగ్ జనరేషన్ కూడా.
హ్మ్. అవును. అంటే కొంచెం యంగ్ జనరేషన్ కూడా, పిల్లల వాళ్ళు కూడా కట్టచ్చండి.
అది
ఇదివరకు నేత చీరలు ఇట్లా పట్టు అంటే పెద్దవాళ్ళు మాత్రమే కట్టేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, పిల్లలు కూడా మంచి బ్లౌ బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ చేసుకుని కట్టచ్చు.
మనకి ఇప్పుడు
లెహంగాలకు అసలు వీటికి ఇచ్చినంత ఇంపార్టెన్స్ ఏ ఫ్యాబ్రిక్ ఇవ్వట్లేదు.
లాంగ్ ఫ్రాక్స్కి లెహంగాస్కి అలా వేసుకోవచ్చు.
లెహంగాలకైతే చాలా బాగుంటాయి. హ్మ్. ఇది కూడా చాలా బాగుంది, మంచి ఎల్లో.
ప్యూరు పెన్ కలంకారీ దుప్పటాస్ అవి వాడుకోవచ్చు దానికి.
అవును, అట్లా ప్లాన్ చేసుకోవచ్చు.
మళ్ళీ అట్లా చేయించుకుంటున్నారు, అలా ప్లాన్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు బాటిక్స్ వాళ్ళు మీరు చీర తీసుకెళ్తే చాలు, వాళ్ళే దాన్ని మార్పులు చేర్పులు చేసేస్తారు.
కలర్స్ బాగున్నాయండి ఈసారి. హ్మ్. <laughs> ఇది కూడా చాలా బాగుంది.
స్పెషల్గా ఉంటాయి.
అవును. ఒకవేళ బల్క్గా కావాలన్నా కూడా సప్లై చేస్తారు కాబట్టి.
అది చేస్తారమ్మా హోల్సేల్. అసలు మనకు మెయిన్ హోల్సేల్ వీడియో చూపిస్తుంది ఎందుకంటే అందరికీ తెలియాలి మంగళగిరి చీరలు ఇలా కూడా ఉంటాయి, ఇట్లాగ చేస్తారు అని చెప్పి అందరికీ తెలియటం కోసమే మనం వీడియోస్ చేస్తున్నాం.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అసలైతే మనం ఎక్కువగా షాపులకు సప్లై చేస్తాం, కార్పొరేట్ షాపులు అన్నిటికీ సప్లై చేస్తాం కాబట్టే మన సొంతది సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లు నూలు, దానికి డైయింగ్ చేయించుకోవటం, పట్టు తయారు చేయటం, మనమే మగ్గాలు పెట్టి చీరలు తయారు చేస్తున్నాం కాబట్టి హోల్సేల్ షాపులకు సప్లై చేస్తాం కాబట్టి ఇన్ని రంగులు ఇన్ని మోడల్స్ పొద్దాక డైయింగ్ చేస్తాం.
హ్మ్. హ్మ్. అచ్చా! అవును. ఈ చుట్టుపక్కలంతా కూడా ఒక రోజుకి అసలు మామూలుగా ఎంత స్టాక్ తయారవుతుందంటే ఒక రోజులో అసలు మామూలుగా మంగళగిరి చీరలు మీ అనుభవాన్ని బట్టి మామూలుగా ఈ చుట్టుపక్కల ఉన్న మగ్గాలన్నీ?
అందరి దగ్గర కలిపి సుమారుగా వెయ్యి మగ్గాల వరకు హ్యాండ్లూమ్ చేసేది ఉందమ్మా.
ఆ! బా! వెయ్యి మగ్గాలు. హ్మ్.
దాని మీద బ్రతికేవాళ్ళు ఒక ఐదు ఆరు వేల మంది ఇప్పుడు ప్రతిరోజు పనిచేసేవాళ్ళు.
ఉన్నారు. చేశాడు. అబ్బో!
సుమారు పదివేల కుటుంబాల వరకు బ్రతుకుతాయమ్మ.
అచ్చా!
చేనేతని ఇది చేయాలని ఇప్పుడు మన చైర్మన్ గారు చేనేత నగరంగా తీర్చిదిద్దాలి, మంగళగిరి కాదు.
అంతే కదా! అవును.
చేనేత నగరంగా తీర్చిదిద్దాలని ఇప్పుడు ప్రభుత్వం కూడా సహకారం ఇస్తుంది.
అంటే ఒక ఎన్ని ఎంత ప్రొడక్షన్ బయటకు వస్తుందండి ఒక రోజుకి? ఎన్ని శారీస్ వస్తాయి?
ఒక్కొక్కళ్ళ దగ్గర రెండు చీరలు మూడు చీరలు అట్లా ప్రతిరోజు వస్తూనే ఉంటాయమ్మా.
అలా లెక్క వేసుకున్నా మనకి బాగా వస్తాయి.
సుమారుగా రెండు మూడు వేల చీరలు అందరి దగ్గరకు వస్తాయమ్మా.
ఆ, ఒక రోజుకి అందరి దగ్గరికి వస్తాయి కొత్త డిజైన్.
ఇక మగ్గాలు ఉన్న వాళ్ళ దగ్గరని బట్టి ఇప్పుడు మనం టాప్ ఫైవ్లో ఉంటామమ్మా. మన దగ్గర ఏంటంటే ఎక్కువగా ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది.
ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఓన్లీ మంగళగిరి హ్యాండ్లూమ్.
మనం షాపులకు సప్లై చేస్తాం కాబట్టి ఓన్లీ మంగళగిరి, కంప్లీట్గా మంగళగిరి ఉంటుంది మన స్టోర్లో.
అవును, అది మంగళగిరిలోనే మీకు అసలు వంద రకాల కొద్ది పైన చూడొచ్చండి, అన్ని వెరైటీస్ దొరుకుతాయి.
అదొకటి మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే కాటన్ కూడా. ఆ మంగళగిరిని మళ్ళీ అజరక్కు, బెన్నీ సిల్కు, డిజిటల్ ప్రింట్లు అట్లాగా చేస్తున్నాం.
ఆ, రకరకాలు <laughs> మంగళగిరిని ఇష్టపడే వాళ్ళకి రకరకాల వెరైటీస్లో రండి.
ఇది చూడండి కాంట్రాస్ట్ది ఈ స్టైల్గా చేసింది. ఇది స్పెషల్ కలర్స్ కానీ ఇది కానీ మన డైయింగ్ చేసింది.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ సార్. ఇది కూడా చాలా బాగుందండి. ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు.
పట్టు ఒరిజినల్ అండి, పట్టు పురుగు దారంతో తయారు చేసింది. ప్యూర్ హ్యాండ్లూమ్ చీర, మొత్తం అంత అదే ఉంటుంది.
అవును.
క్వాలిటీ కావాలనుకుంటే మటుకు కొంచెం హ్యాండ్లూమ్ చీర పదిహేను వందలు రెండు వేల రూపాయలు అంటుంటారు, మూడు వేల రూపాయలకి వచ్చింది ఆ చీర అంటుంటారు. కానీ హ్యాండ్లూమ్ అనేటప్పుడు కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటుందమ్మా.
కానీ మన్న మన్నకం అలా ఉంటుంది, కంఫర్ట్ అలా ఉంటుంది.
ప్యూర్ మన్నిక అలా ఉంటుంది, కంఫర్ట్ ఆ పట్టుకి వస్తుందమ్మా.
మరి పట్టు.
క్వాలిటీ చూసుకున్న వాళ్ళకైతే మటుకు best option Chillapalli handlooms madam, hundred percent.
అవును.
Colours కానీ శారీస్ కానీ మోడల్స్ కానీ స్పెషల్ శారీ, వేరే వాళ్ళకు ఉన్న చీర లాంటి చీర ఉండకూడదు, మనకే సొంతంగా ఉండాలి అనుకుంటే మటుకు చిల్లపల్లి హ్యాండ్లూమ్స్.
అవును, మంగళగిరిలో మంచి కలర్ కావాలి అని అనుకుంటే మీరు చక్కగా మంగళగిరిలోని చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి రావచ్చండి. నేను స్టోర్ నెంబర్లు అన్నీ కూడా నేను ఇస్తాను.
ఇవన్నీ కూడా
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
చాలా మోడల్స్ ఉన్నాయి.
మంగళగిరి వస్తే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో వంద రకాలకు పైగా మంగళగిరి పట్టు చీరలు చూసి తీరాలండి. కొనట మాట ఎలా ఉన్నా అసలు చూసి తీరాలి, లేని వెరైటీ అంటూ ఉండదు. అలాగే మంగళగిరికి వస్తే సుగంధి సోడా కూడా తాగాలి. ఇప్పుడే తెప్పించారు, ఎంత హాయిగా ఉందంటే జోష్ వచ్చిందండి.
అమ్మ
ఇప్పుడు ఎన్ని షూటింగ్లైనా పెట్టండి మీరు చేసేస్తా. నిజంగా మీరు పెళ్లి షాపింగ్ వచ్చారనుకోండి, ఒక రోజంతా పడుతుంది, అన్ని రకాల చీరలు కొనుక్కోవాలి, అలసిపోతాం కదా. మంగళగిరిలో సుగంధి సోడా మాత్రం తాగడం మానకండి, వెంటనే రిలాక్స్ అవుతారు.
మా అమ్మలు చాలామందికి తెలుసు మా ఆతిథ్యం.
తెలుసా?
సుగంధ సోడా తాగుతారు, అమ్మలకి చెప్పిస్తాం. మంగళగిరి చీర మీద డిజిటల్ ప్రింటు, ఇవి మంగళగిరిలో వేసిన ప్రింట్సే, మంగళగిరి ప్రింట్లు అంటారు.
అచ్చా, అంటే స్క్రీన్ ప్రింటింగ్, తర్వాత బ్లాక్ ప్రింటింగ్ అలాగా.
స్క్రీన్ ప్రింటింగ్ అట్లాగా. ఇవి ఇంతకుముందు ఇవి ఇంతకుముందు వేరు వేరు ప్రదేశాలు పంపించి చేయించామని చెప్పాము.
ఎంత కాస్ట్ ఉండొచ్చండి? అవును.
ఇవి మూడు వేల నూట యాభై రూపాయల దగ్గర నుంచమ్మా ఐదు వేల ఐదు వందల రూపాయల వరకు ఉన్నవి వేరువేరుగా, అంటే ప్రాసెస్ చేసింది అట్లాగా డిజిటల్ ప్రింట్స్ చేసింది అట్లా వస్తాయి.
ఓ బా ఎంత బాగుందో.
ఇవన్నీ ఏంటంటే ప్రాసెస్ చేయింది, సేమ్ మెటీరియల్ ఏది ఎలా ఉందో అలాగే ఉండి స్క్రీన్ ప్రింట్ చేసింది.
అచ్చా, అలా ఇంకా ప్రాసెస్ చేయలేదు కాబట్టి మీకు పట్టు అలాగే ఉండిపోయింది.
Three thousand one fifty, three thousand five hundred లోపే ఇవన్నీ.
చాలా బాగుందండి సారీ.
వెరైటీస్ మంగళగిరి పట్టు మీదే స్పెషల్ చీర
మంగళగిరి పట్టు శారీస్ ఇక్కడే మనకి స్క్రీన్ ప్రింటింగ్ వీళ్ళే చేయించారండి. బ్లాక్ ప్రింటింగ్, స్క్రీన్ ప్రింటింగ్ అలా.
ఇది. ఇదిగోండి ఈ చీరలు చూడండి,
ఇవి కూడా బాగున్నాయి, కొత్త వచ్చాయండి ఈ సారీ కదా.
స్పెషల్. ఇది ఏంటంటే అమ్మే అనేసారు నాగశ్రీ గారు కొత్తగా వచ్చారన్నారు. వీడియో చూస్తున్న అమ్మలందరికీ ఏంటో తెలుసా స్పెషల్ ఇది.
<chuckles>
ఇలాంటి చీర ఎక్కడైనా సరే మీరు తీసుకొస్తే ఈ చీర గిఫ్ట్
అదే <laughs> ఎందుకంటే వీళ్ళ దగ్గరే తయారవుతుంది కాబట్టి, వీరి డిజైన్స్ కాబట్టి మీకు కొత్తదనంగా ఉంటాయండి.
దొరకదు, మన సొంతం,
ఇప్పుడు చూడండి మంగళగిరిలో ఈసారి అన్ని కొత్త డిజైన్సే, రెగ్యులర్లా లేకుండా.
వేరే చోట ఎక్కడా దొరకదు. ఇవి స్పెషల్ వెరైటీ. ఈ చీర ధరలు వచ్చేసి
ఒకసారి ధర కూడా చెప్పేద్దాం ఎవరికైనా కావాలంటే తీసుకుంటారు.
చెప్పేద్దాం అమ్మ, మూడు వేల ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, three thousand five fifty rupees.
Mangalagiri పట్టు మీద మనకి స్క్రీన్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్ చేశారండి.
ఇదిగోండి ఇలాగొచ్చి ఈ డిజైన్స్ కానీ ఇది కానీ చాలా గ్రాండ్గా తయారు చేయించామమ్మా. ఎందుకంటే ప్రతిసారి చెబుతూ ఉంటాం మా దగ్గర చీర లాంటి చీర ఎక్కడా దొరకదు, మా స్టైల్ ఎక్కడా ఉండదు అని.
అవును,
ఇదిగోండి అది కొంగు,
ఎంత బాగుందో కదా శారీ, plain blouse, beautiful sari అండి,
అది blouse, plain blouse, sari మొత్తం ఇట్లా వస్తుంది. ఇది ఇది చిల్లపల్లి హ్యాండ్లూమ్ సృష్టి, ఇలా ఉంటాయి.
చాలా అందంగా ఉంది. అవును
అందుకని చెప్పి అమ్మలో ఒకసారి స్టోర్కి రండి, షాప్కి వస్తే తెలుస్తుంది ఏముంటుంది ఏం చూడాలని.
అవును,
డిస్కౌంట్స్ అడగొద్దు, వీడియో కాల్ చేస్తామని చెప్పొద్దు,
ఇది కూడా చాలా బా ఇది కూడా చాలా బాగుంది.
ఏ దానికి అదేనమ్మా స్పెషల్ వెరైటీస్.
మరి ఇప్పుడు ఆన్లైన్ బుక్ చేసుకోవాలంటే ఎలా అండి?
మంగళ ఆన్లైన్ తీసుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కనబడుతున్న దానికి వాట్సాప్ చేస్తే మొత్తం ఫ్రీ షిప్పింగే కదమ్మా, ఎప్పుడు చేస్తూనే ఉంటాం.
అవునవును, అంటే కలర్ చూసుకొని పంపించేస్తే మీరు పంపించేస్తారు.
డిటీడీసీ కొరియర్ ద్వారా ఫ్రీ షిప్పింగ్ చూస్తారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఫోటో పెడతారు, పెట్టి దానికి అలాంటి దాంట్లో మోడల్స్ డిజైన్స్ ఇప్పుడు ఎక్కువ ఎక్కువ వస్తున్నాయి, అలాంటివి నచ్చింది సెలెక్ట్ చేసుకుంటారు.
కావాలంటే మీరు పెట్టేస్తారు, నచ్చింది తీసుకుంటారు. ఓ అలా ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. మీ ఇంటి శుభకార్యం నిమిత్తం మీకు కావాలంటే మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు మీద plus screen printing, block printing అలా చేశారు.
విత్ బ్లౌజ్తో వస్తాయి compulsory. ruby cloth లైన్కి వేసి బ్లౌజ్ కుట్టించుకోవచ్చు కూడా.
పాలిష్ ఏమంటారంటే పాలిషింగ్ అది చేయటం, ఇంకా దాన్ని మెరుగులు దిద్దు అలా లేకుండా ఎలా ఉన్న స్ట్రక్చర్ అలాగే ఇచ్చారు.
అలాగే ఇది ఇది అలాగే ఇది వితౌట్ ప్రాసెస్ శారీస్
ప్రాసెస్ ఏమీ లేదు, జస్ట్ అందుకే మీకు పట్టు ఫీల్ అలా ఉండిపోతుంది.
బాగుంటాయి,
డిజిటల్ ప్రింట్ ఏంటంటే ప్రాసెస్ చేస్తారు కాబట్టి అవి మీకు బిన్నీ సిల్క్లా ఉంటాయి, అవి కూడా చూపిస్తాం.
అవి చూపిస్తాము, వీడియో స్కిప్ చేయొద్దు.
అది నెక్స్ట్ ప్రాసెస్ అయిన డిజిటల్ ప్రింట్ శారీస్
ఇది ఇవి నెక్స్ట్ డిజైను ప్రాసెస్ చేసినవి ఇవి.
చేసినవి.
ఆ ప్రాసెస్ చేసే క్రమంలో ఏమవుతుందంటే ఇది షింక్ అవుతుంది కదా, దానికోసమే చెప్తుంది.
అవును
బ్లౌజ్ రాదు. శారీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ metres వస్తుంది. చీర సరిపడా ఆరు గజాల చీరే వచ్చేది.
అవును,
కాకపోతే ఏంటంటే ఆ ప్రాసెస్ చేసే క్రమంలో ఈ ఫీల్ చూడండి ఎంత మంచిగా ఎంత బాగుంటుందో, క్వాలిటీ.
క్వాలిటీ బాగుంటుంది.
అది ప్యూర్ పట్టు.
ఎంత ఉన్నాయండి ఇవి?
ఇవి five thousand five hundred rupees నుంచి సిక్స్ థౌజండ్ వరకు వస్తుందమ్మా.
అవును
ఇదేంటంటేనమ్మా ఇది కేవలం వేరే చోట్ల దొరకందమ్మా. ఇది
అవును,
మామూలుగా అందరి దగ్గర ఉండే డిజిటల్ ప్రింట్ చీరలు ఇరవై ఐదు వందలు మూడు వేల రూపాయలకు వచ్చేది అది వేరు, ఇది వేరు. ఇది మన ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టుది.
తెలుస్తోంది. పట్టు కూడా చాలా, ఆ క్లాత్ కొంచెం మనకి ఏంటంటే తొందరగా పాడవుతుంది అన్నట్టుంది.
కొంచెం బరకలాగా అనిపిస్తుంది, పాడవటం అనేది ఉండదు కానీ కొంచెం బరకలాగా అనిపిస్తుంది, అది వేరే వస్తుంది స్ట్రక్చర్. ఇదేంటంటే మెత్తగా ఉంటుంది అనమాట ఫీల్.
అవును
అసలు ఈ ఫీల్ కోసమే ఈ చీరలు తీసుకోవాలి, ఈ ప్రింట్స్ కోసమే తీసుకోవాలి.
అవును
ఇలాంటి చీర ప్రింట్లు కానీ ఈ డిజైన్ కానీ వేరే చోట ఎక్కడా దొరకదు, అది స్పెషాలిటీ.
అవును, చాలా బాగున్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరిలో మనకి ఇవి డిజిటల్ ప్రింట్ ప్రాసెస్ అయిన శారీస్ ఇవి. ప్రాసెస్ కాకుండా మాకు ఎలా ఉన్నది అలాగే ఉండాలి, మంగళగిరి పట్టు ఫీల్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇంతకుముందు మనం చూపించాం కదా, అవి తీసుకోవచ్చు.
అవి త్రీ ఫైవ్.
ఇది కూడా బాగుంది.
ఇది అసలు ఈ క్లాత్ల కోసమే తీసుకోవాలి మేడం, ఇంత ప్యూర్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది.
అవును కదా, హాయ్ కట్టచ్చు.
బనారస్ ఆర్గంజా ప్యూర్ షిఫాన్ వస్తాయి కదా, ఆ ఫీల్లో బెన్నీ సిల్క్ శారీ లాగా, మైసూర్ క్రేప్ శారీ వస్తుంది కదా మేడం, ఆ స్టైల్
ఆ ఫీల్లో ఉందండి. అవును అవును, ఎంత బాగుందో శారీ, సేమ్ అలాగే ఉందండి. మీరు ప్యూర్ షిఫాన్స్ ఉంటాయి కదా, hundred percent pure chiffon, same ఆ ఫీల్లో ఉంది. చాలా బాగున్నాయి.
ఆ ఫీల్లోనే ఇది మనం తయారు చేసింది చీర, మన సొంతం. బార్డర్ చూడండి, ఇది మనది రాగిణి బోర్డరు, శ్రావణి బోర్డరు, ఇదిగోండి ఇది యువరాణి బోర్డరు.
అవును అవును,
మన బార్డర్ చీరలు మనం తయారు చేసి చేసినవి, దానికి ఇలా కలకత్తా పంపించి ఫినిషింగ్ ప్రాసెస్ చేస్తారు.
మహారాణి బోర్డర్. అవును, చేసిస్తారు.
అంత స్పెషల్ ఇవి. ఇది లేటెస్ట్ మోడల్స్, స్పెషల్ శారీ,
అవును, ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న లేటెస్ట్ మోడల్ అండి ఇది. ఇది మనకి ఎలా ఉంటుందంటే ప్యూర్ షిఫాన్ ఫీల్ ఇస్తుంది. మనం రెగ్యులర్గా చూసే డిజిటల్ ప్రింట్ శారీస్ కాదు ఇవి. మంగళగిరి పట్టులోనే ఇంకొంచెం బెస్ట్ ప్రాసెస్ చేశారు, డిజైనర్స్ లాగా
డిజైనర్స్గా వస్తాయి, చిన్న చిన్న బార్డర్లు వస్తాయి కాబట్టి ఇవి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయమ్మా, సిక్స్ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఉన్నాయి. మీరు దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ డిజైన్ చూద్దరు కానీ
నెక్స్ట్ శారీస్ మంగళగిరిలో అజ్రక్ ప్రింట్ అండి. ఇక్కడ ఒక స్పెషల్ ఏంటంటే ఈ అజ్రక్ ప్రింట్ అనేది చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారే ఫస్ట్ గుజరాత్ పంపించి ఈ మంగళగిరి మీద చేయించింది వాళ్ళే ఫస్ట్. ఆ తర్వాత ఇంకేంటంటే మొత్తం అందరికీ అట్లా అట్లా అన్ని చోట్ల వచ్చింది. కానీ ఈ డిజైన్స్ ఈ క్వాలిటీ అనేది ఇక్కడ మాత్రమే దొరుకుతుంది. నేను ఇప్పుడే కాదు, నేను ఫస్ట్ ఇవి వచ్చినప్పటి నుంచి కూడా నేను చూస్తున్నానండి.
చేస్తున్నారమ్మా.
అదే క్వాలిటీ మీరు మెయింటైన్ చేస్తున్నారు కదా, ఎంత బాగుందో.
ప్యూర్ పట్టమ్మా, ఒరిజినల్ పట్టు పంపిస్తాం.
చీర కూడా పాడవదండి, మీరు వాడే కొద్దీ చాలా బాగుంటుంది. మంచి ప్రింట్. ఇందులో మళ్ళీ మనకి కొంచెం క్వాలిటీ తగ్గి కూడా వస్తున్నాయి, తొందరగా చిరిగిపోతాయి. అట్లా కాకుండా మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచిగా కావాలంటే ఇలా వెళ్ళాలి. ప్లస్ ఈ డిజైన్స్ స్టార్ట్ చేసింది కూడా వీళ్ళే, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వాళ్ళే కొత్తగా వాళ్ళు డిజైన్ చేయించారు. ఆ తర్వాత ఇంకా వరద ప్రవాహంలాగా వచ్చేసాయి. <laughs> ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయండి?
ఇవి ఫైవ్ ఫైవ్ నుంచి సిక్స్ ఫైవ్ వరకు ఉన్నాయమ్మా.
సిక్స్ ఫైవ్ వరకు.
ఇది మెయిన్ క్వాలిటీ చూసుకోవాలమ్మా. ఇప్పుడు ఇమిటేషన్లో కూడా వచ్చేసింది,
క్వాలిటీ కూడా చాలా బాగుంది. అదే అంటున్నాను, అలా చూసినప్పుడు ఇది బెస్ట్ క్వాలిటీ అండి.
ఇరవై ఐదు వందలకి మూడు వేలకి అంటున్నారు.
ఇది ఇది మంచి క్వాలిటీ మీకు
ఇది ప్యూర్ పట్టు, ఇది పట్టమ్మా, ప్యూర్ పట్టే. ఆ పట్టు మీదే
తెలుస్తోంది. వేసుకున్నప్పుడు కూడా మనకి ప్యూర్ మొడాల్ సిల్క్ ఉంటుంది కదండి, హండ్రెడ్ పర్సెంట్ సేమ్ అలా ఉంది. అంటే ఇంచుమించు క్లాత్ కూడా అంత మంచిగా ఉందండి, పల్చగా లేదు, చాలా మంచి. ఇంత ప్రాసెస్ అయినా కూడా మీకు క్లాత్ చాలా బాగుంది, అంటే మన్నకం బాగుంటుంది.
మా పట్టు మీద చేయించిందమ్మా ఇదంతా. అజ్రక్ ప్రింట్లు అనేది చాలా గ్రాండ్గా తయారు చేసిన చీరలు.
అవును అవును.
ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్ పట్టు చీర, మంగళగిరి పట్టు చీరకి
ఇక్కడ వీరు స్టార్ట్ చేసిన తర్వాత ఈ డిజైన్ గుజరాత్ పంపించి చాలా బల్క్గా చేయించారండి. ఇంచుమించు మనం ఇది ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచి చేస్తున్నాం.
వన్ ఇయర్ నుంచి చేస్తున్నాం.
ఆ తర్వాత మొత్తం అన్ని చోట్లకి వచ్చింది. నెక్స్ట్ శారీస్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ శారీస్
ఇది వర్క్ చేసిందమ్మా.
బా ఎంత బాగుందండి కదా, ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు.
వర్క్ వేరే ఉండాలి కానీ కాకుండా
ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, నేను ఇక్కడ ఒక మా విషయం చెప్పదలుచుకున్నా. ఇది క్వాలిటీ బట్ట చాలా బాగుందండి, క్లాత్ చాలా బాగుంది.
ఇలాంటి పట్టు వేరే ఉండాలి.
ఇదే మనకి పల్సెట్ క్లాత్ మీద వేరే సెకండ్ క్వాలిటీ కూడా వస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో అది నడుస్తుంది. కానీ ఇది మనకి హండ్రెడ్ పర్సెంట్ స్టాండర్డ్ తోటి ఉన్న ఫ్యాబ్రిక్ అండి. ఇది బాగుంది, చాలా బాగుంది. మీరు తీసుకోవాలి ఇందులో అనుకుంటే వీళ్ళ దగ్గర ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని తీసుకున్నాకే మీకు తెలుస్తుంది.
ప్రైస్ కూడా చూడండి, ఐదు వేల నాలుగు వందల యాభై రూపాయల ధర. అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ చీరకి Thread work చేసిన చీరలు అవి ఎంత స్పెషల్గా ఉంటాయంటే
Pure handloom sari. అవును, చాలా బాగున్నాయి ఇవి. అవును
నూటికి నూరు పాళ్ళు ఫంక్షన్కి ఈ చీర కట్టుకోవాల్సిందే మీరు.
అవును, అది కడితే ఖచ్చితంగా అడగాల్సిందే.
అంత అంత గ్రాండ్గా ఉంటాయి, అంత స్పెషల్గా ఉంటాయి.
అవును,
మీరు వీటికి ఈ బ్లౌజులు ఇదే వేసేసుకోవచ్చు, వేరేదైనా చేసుకోవచ్చు.
క్లాత్ క్వాలిటీ బాగుంది.
క్లాత్ ఉంటుంది, మంచి క్లాత్ చేస్తారు.
క్లాత్ క్వాలిటీ చాలా బాగుంది.
ఇలాగా డిజైనర్స్ చేసిందనమాట.
లేదు ఇలా మీరు మిర్రర్ వర్క్కి వెళ్తారా, కచ్ వర్క్, మీ ఇష్టం అది. ఇంకా వావ్, ఇది సూపర్ అండి, ఇది సూపర్.
వర్క్ శారీస్ కూడా స్పెషల్గా ఉంటాయి. ఈ చీరలన్నీ కూడా మీకు మంగళగిరిది, అన్నీ మంగళగిరే, ప్రతిదీ మంగళగిరే.
వావ్, ఇది చాలా బాగుంది. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో ఎంత బాగుందండి అసలు శారీ, ఎంత బాగుందో. క్లాత్ కూడా చాలా బాగుంది. అలాగే పింక్లో కూడా ఇది కూడా చాలా బాగుంది, కచ్ వర్క్ వచ్చింది మనకి. ఇది కూడా రేట్ మీకు చెప్తాను, నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా అంతే త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో మీకు వస్తుంది ఈ శారీ. నాకు ఈ రెండు కూడా చాలా బాగా నచ్చాయండి. ఇలా చాలా బాగున్నాయి, క్లాత్ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మెటీరియల్ చాలా బాగుంది. పట్టు వీళ్ళ సొంత మగ్గాల మీద తయారవుతుంది కాబట్టి మన క్వాలిటీ కూడా మంచిది మెయింటైన్ చేస్తారు. ఇవి కొంచెం క్లాత్ బాగాలేని వస్తున్నాయండి ప్రస్తుతం మార్కెట్లో.
అది ఇప్పుడు అదేనమ్మా చెప్తున్నాను, ఇది ప్లెయిన్ పట్టు చీరమ్మ మంది. మన ప్లెయిన్ పట్టు చీర ఇది పద్నాలుగు వందల యాభై రూపాయలమ్మ మన దగ్గర.
ఇది తీసుకుని దీని మీద మీరు చేయించారు.
దానికి ఏంటంటే ఇప్పుడు తక్కువ రేట్లో వచ్చేస్తుంది. ప్లెయిన్ అనగానే అందరూ డిజిటల్ బ్లౌజులు పెట్టి వేరువేరుగా చేస్తున్నారు కదా, అది క్వాలిటీ తక్కువతో చేస్తున్నారు.
అవునవును అవును, నిజంగానండి ఇది హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ చాలా బాగుంది.
కానీ ఇది ప్యూరు ఒరిజినల్ హ్యాండ్లూమ్.
మీకు నచ్చితే తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ అండి.
ఇదిగోండి మంగళగిరి చీర, రాగిణి బార్డర్, కలంకారీ ప్రింట్స్ చేయించింది.
అచ్చా అచ్చా, కలంకారీ ప్రింట్స్ చేయించారు.
ఇవి త్రీ ఫైవ్ నుంచి ఫైవ్ వరకు వస్తాయి.
ఈ మోడల్స్లో స్పెషల్గా ఉంటాయి.
అవును.
ఇందులోనే two thousand eight hundred three థౌజండ్లో అజ్రక్ ప్రింట్ లాంటివి కూడా చేయించాము.
అచ్చా అచ్చా.
అవి కూడా చూపిద్దాం నెక్స్ట్.
అలా అలా నేను అన్నీ కూడా ఒకసారి మీకు స్పెషల్గా చూపిస్తానండి. ఇవన్నీ ఏంటంటే ఇక్కడ వీరి దగ్గర కొత్తగా వచ్చినవి.
స్పెషల్ వెరైటీ
నేను ఎప్పుడు కూడా చెప్తున్నాను కదా, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారి దగ్గర మంగళగిరిలో బోరు కొట్టదండి, అన్ని డిజైన్స్ ఉంటాయి.
<laughs> బాగ్లా ప్రింట్లమ్మ,
ఎందుకంటే కదా ఉత్తరప్రదేశ్ పంపించారు, ఎంత బాగుందో.
ఉత్తరప్రదేశ్ పంపించాం బాగ్లా ప్రింట్,
ఇది కూడా చాలా బాగుంది.
మంగళగిరి చీరే. ఇది ప్రైస్ వచ్చేసి five thousand rupees.
Five thousand.
అంటే పట్టు చీర, మంగళగిరి పట్టు చీర, మంగళగిరి పట్టు చీరకి అలా వేరే ప్రదేశానికి పంపించి తయారు చేయించింది ఇది బాగ్లా ప్రింట్.
అవునవును అవును.
స్పెషల్ వెరైటీస్.
ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చండి.
స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవచ్చు, లేకపోతే అమ్మ చెప్పారని చెప్పి మీరు ఏదన్నా మోడల్ చూసి అలాంటి దాంట్లో అలాగా పెడతారు, మీరు అది సెలెక్ట్ చేసుకోవచ్చు.
అది పెట్టండి, అందులో వాళ్ళ కలర్స్ కూడా మీకు పెడతారు.
అప్పుడు ఈ బాగ్లా ప్రింట్స్ కానీ అది కానీ ఈ మోడల్స్ చూడొచ్చు.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి ఎక్కడున్నా కూడా మీరు ఆన్లైన్ ద్వారా మీరు తీసుకోవచ్చు.
ఇదిగమ్మా, ఇది అజ్రక్ ప్రింట్లో తక్కువ రేట్ చేసింది, త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్.
అవును, ఇదే మహాయుద్ధాలు అయిపోతున్నాయి హైదరాబాద్లో.
యుద్ధాలు అయిపోతున్నాయి ఇదే. అవునమ్మా,
దీన్ని నేను చేశానంటే నేను చేశానని, ఇది నేను చేశానని చిల్లపల్లి వాళ్ళు కాన్ఫిడెంట్గా చెప్తారండి, అంతే. ఎందుకంటే ఆ ఫ్యా అలానే కాదండి, ఇది ఫ్యాబ్రిక్ వేరు, ఇది ఫ్యాబ్రిక్ కూడా వేరు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
అంటే టైము డేట్తో సహా చూపిద్దామమ్మా మనం, మన చీర మన వీడియోలు చూపిద్దాం.
మనం చూస్తున్న ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్యాబ్రిక్ వేరు. నేను దీనికోసమే ప్రత్యేకంగా వచ్చాను, అది మీకు చూపించాలనే. ఇది ఆల్రెడీ మనకు మార్కెట్లో వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ వేరు, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వాళ్ళ దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ వేరు, బయట మార్కెట్లో పదిహేను వందలు పదిహేడు వందలకు వచ్చే ఫ్యాబ్రిక్ వేరండి. మీరు తెప్పించుకుని రెండు చూసిన తర్వాత మీకు తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఎంత ఉందండి ఇది? చీర తీయబుద్ధి కావట్లేదండి, అంత కంఫర్ట్గా ఉంది.
త్రీ ఫోర్ అమ్మా, త్రీ ఫోర్
త్రీ ఫోర్లో చాలా బాగుంది. ఈ ఇవి కొత్తగా వచ్చే వీళ్ళ దగ్గర ఇవన్నీ కూడా.
మంగళగిరి
మంగళగిరిలో ఎప్పుడైనా సరే హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ కావాలి అని అనుకుంటే మాత్రం మీరు చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి.
టూ. ఇది ఇది చిన్న బార్డర్ అయితే ఇది టూ సెవెన్ ఏనమ్మా.
టూ సెవెన్ ఎంత బాగుందనండి,
ఇప్పుడు అమ్మ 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 మీద ఉన్న చీర కూడా అది టూ సెవెనే, త్రీ ఫోర్ అనుకున్నాము.
టూ సెవెన్ టూ సెవెన్లో ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది, చాలా బాగుందండి.
ఇది పెద్ద బార్డర్లే త్రీ ఫోర్, ఇది పెద్ద బార్డర్లు వస్తాయి.
పిల్లల దగ్గర నుంచి ఎవరైనా ఇప్పుడు ఫ్యాషన్ కదా, బాగా కడుతున్నారు, ఎవరైనా కట్టచ్చు. ఇలా వీళ్ళ దగ్గర ఈసారి వచ్చిన కొత్త డిజైన్స్ అండి, అవే అప్పుడే అయిపోయాయి అనుకుంటే ఇంకా చాలా ఉన్నాయి. మరొక వీడియోలో మళ్ళీ కలెక్షన్ చూపిస్తానండి. Thank you so much అండి. నేను ఇచ్చిన కొద్ది టైంలోనే మీరు గబగబా నాకు అన్ని వెరైటీస్ అరేంజ్ చేసి పెట్టారు.
Thank you అండి.
Thank you so much.